Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. గత 18-19 మంత్స్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నారు. 3 సంవత్సరాలుగా మన యొక్క కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ను ఆదరిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు రావాలని ధ్యేయంగా పనిచేస్తున్న కేఆర్ గైడెన్స్కు తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు కేఆర్ జనరల్ గ్రూప్స్లో గ్రూప్స్ లింక్ ద్వారా జాయిన్ అయ్యండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో దాని యొక్క వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా జాయిన్ అయ్యి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ యొక్క గ్రూప్ ద్వారా పొందాలని కోరుతూ, మరి ఈరోజు మనకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలా ప్రధానంగా ఇంటర్ కాలేజీలు 10th class తర్వాత ఇంటర్మీడియట్ అనేది ప్రధానమైన స్టేజ్ అని అందరికీ తెలుసు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంటర్ చదివే విద్యార్థులు, పేరెంట్స్, మన పిల్లలు మరి భవిష్యత్తులో ఎలాంటి సీట్స్ సంపాదిస్తారు, మరి వాళ్ళ యొక్క ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉంది, అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. మరి చాలా వరకు గతంలో మనకేంటంటే 10వ తరగతి కంప్లీట్ కాకముందే దాదాపు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లోనే చాలా కార్పొరేట్ కాలేజీలు, ప్రధానంగా శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ లాంటి కార్పొరేట్ జూనియర్ కాలేజెస్ విద్యార్థులను అటువైపుగా అడ్మిషన్ చేసుకొని వారిని మళ్లించేవి. ఇప్పటికీ ఎక్కువ సంఖ్యలో చైతన్య, నారాయణ వైపే మొగ్గు చూపుతున్నప్పటికీ గత 4-5 సంవత్సరాలుగా లేకపోతే గతంలో ఉన్న ప్రాబల్యం ఈ యొక్క చైతన్య, నారాయణ జూనియర్ కాలేజీలకు చాలా వరకు కొంతవరకు తగ్గినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే చాలామంది యొక్క పేరెంట్స్ ధోరణి కూడా మారుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ కోర్సు చేరే వాళ్ళు ఈ రెండు కాలేజీలే చేరుతున్నారు. మరి అక్కడ హెవీ స్ట్రెంత్ కావచ్చు, లేదా ఇటీవల జరిగిన చాలా కొన్ని సంఘటనలు కావచ్చు, లేకపోతే అక్కడ పిల్లల్ని పూర్తిగా కొంత టెన్షన్ లోన్ కావడం చేయడం కావచ్చు, మరి అక్కడ వసతులు సరిగా లేకపోవడం కావచ్చు, అట్లాంటి వివిధ కారణాలు అయితే, అంటే అన్ని బ్రాంచ్లు అలా ఉన్నాయని కాదు కానీ కొన్ని బ్రాంచెస్ అట్లా ఉండడం కానీ, మరి హెవీ స్ట్రెంత్లో పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారో లేదో అనే భయంతో కావచ్చు, ఇటీవల పేరెంట్స్ యొక్క ధోరణి కొంత వేరే కార్పొరేట్ కాలేజీల వైపు మారుతూ ఉన్నది. అంటే అడ్మిషన్స్ యొక్క తీసుకునే విధానంలో పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కొంత మార్పు రావడం మనం గమనించాం.
చాలా వరకు మరి వితౌట్ అంటే ఏవైతే నారాయణ చైతన్య కాకుండా ఉన్న చాలా వరకు జూనియర్ కాలేజెస్ ఈ మధ్యలో ట్రెండింగ్లో వస్తూ ఉన్నాయి. అలాంటి కాలేజీల వైపు చూస్తున్నారు. అంటే ఎక్సెప్ట్ నారాయణ చైతన్య కాకుండా మరి ఏ కాలేజెస్ బాగున్నాయని చాలామంది చూడడం జరుగుతూ ఉంది. అంటే మనం స్పెసిఫిక్గా ఈ కాలేజ్ బాగుంది ఇది అని కేఆర్ గైడెన్స్ ఎప్పుడు చెప్పదు, కానీ ఉన్న వాటిల్లో కొంత మంచి కాలేజ్ వివరాలు తెలియజేయమని అడుగుతున్నారు కాబట్టి ఉన్న వాటిల్లో ప్రధానంగా ఈ రెండు కాకుండా మిగతా కాలేజ్ మనం వెళ్ళినట్లయితే మనకు మాడ్లెస్ జూనియర్ కాలేజ్ బాగానే ఉంది. అది దాదాపు ఈ 3 ఇయర్స్గా మంచి రిజల్ట్ కూడా సాధిస్తూ ఉంది. చాలా లిమిటెడ్ స్ట్రెంత్ కలిగి ఉంది. మరి ఇవే కాకుండా ఇటీవలే రెజొనెన్స్ వాళ్ళు కూడా కాలేజ్ ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎక్సలెన్షియా జూనియర్ కాలేజ్ కూడా నడుస్తూ ఉంది. మరియు నానో అకాడమీ ఉంది, నైన్ అకాడమీ ఉంది. ఇదే కాకుండా మనకు అటువైపు వెళ్తే మైటీ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టిట్యూషన్గా పేరుంది. ఇవన్నీ కూడా కొంత అప్ ట్రెండింగ్, అంటే ఇప్పుడు ప్రజెంట్గా ఈ కాలేజీల వైపు అడ్మిషన్స్ ఎక్కువ మంది చూడడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇటువైపు మీరు వెళ్ళకూడదు అనుకుంటే చాలా వరకు మీకు కార్పొరేట్ కాలేజెస్ అంటే కోటాలో ఉండే జూనియర్ కాలేజ్ కోచింగ్ సెంటర్స్ వాటి కూడా అన్అకాడమీ కావచ్చు, లేదా ఫిజిక్స్ వాలా కావచ్చు, ఇలాంటి బ్రాండెడ్ జూనియర్ కాలేజెస్ కూడా వస్తున్నాయి. కానీ అవి కొత్తగా మన హైదరాబాద్ లాంటి కేంద్రాల్లో సెంటర్స్ ఏర్పరచుకున్నందున కొంతగా ఇప్పుడిప్పుడే వాటి యొక్క రిజల్ట్ అంతగా ఉండకపోవచ్చు. మరి అక్కడ సక్సెస్ అయ్యాయి ఇక్కడ సక్సెస్ అవుతాయా అని మనం అలా భావించలే. ఫిట్జీ కూడా ఆల్రెడీ ఉంది, కాకపోతే ఒకప్పటి ఉన్నంత ప్రాబ్లం లేకపోయినప్పటికీ ఇప్పటికీ పర్వాలేదు. మరి ఇలాంటి ఆల్టర్నేట్ జూనియర్ కాలేజెస్ మీరు ఎంచుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇవే కాకుండా ఇంకా ఏవైనా మనకు మంచి కాలేజెస్ వివరాలు కావాలనుకుంటే మీరు పర్సనల్గా మేము ఫోన్ చేసి సంప్రదించిన మీకు వాటికి సంబంధించిన వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఇది దాదాపు అందుబాటులో ఉన్న కొన్ని కాలేజెస్ వివరాలు. Thank you.